ద్వారకా తిరుమలలో ఉచిత భోజన సేవకండి. టైము కొంచెం లేటుగా అవడం వల్ల పలచగా ఉన్నది. ఇప్పటి వరకు మేము లైన్లలో డ్యూటీ చేసి ఇప్పుడే వచ్చాము. అయినా ఫ్లోటింగ్ బాగానే ఉంది. శనివారం ఏకాదశి, కార్తీక మాసం అన్నీ ఎలా కలిసి రావడం వల్ల వేళ ఏడు గంటల నుంచి కూడా గుడి చాలా అంటే చాలా బిజీ. మాకే సేవకులకే దర్శనం అవుతుందో లేదో అన్నంత బిజీగా ఉందండి. చకచకా పైకి పంపించడం కానీ, భోజనాలు పెట్టడం కానీ, భోజనాలు అయిన వాళ్ళని వెంట వెంటనే పంపించేయడం కానీ. ఇప్పుడు టైము బహుశా మూడు అయిపోద్దేమో, ఈ వీడియోలో కూడా తెలవట్లేదు. అబ్బో, ఇప్పుడు మళ్ళీ ఒక బ్యాచ్ వచ్చారండి చాలామంది. ఇప్పుడే జస్ట్ ఖాళీ అయింది, అంటే ఇప్పుడే వదిలి పంపించినట్టున్నారు. ఇక్కడ సేవకులు పళ్ళాలు ఇస్తున్నారు బయట నుంచి వచ్చేవాడు జనాభా వాళ్ళకి. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ మా సేవకులేమో వడ్డిస్తున్నారు పచ్చడి. అక్కడ వాళ్ళకి ఎదురుగా వెళ్ళి వడ్డించడం, వీడియో తీయడం అడ్డంగా పడి బాగోదు కాబట్టి అక్కడ స్వీటు, పప్పు. ఇప్పుడే ఇప్పటిదాకా కంపార్ట్మెంట్ వాళ్ళు వదిలినట్టున్నారు. బాగా వస్తున్నారు జనాభా. ఏదైనా భోజనాల దగ్గర ఎక్కువ మంది ఉంటే వడ్డించడానికి మాత్రం భలే సరదాగా ఉంటుంది. ఎక్కడైనా కింద పడిన పదార్థాలు కూడా గబగబా తొడవడం కానీ భలే చేస్తున్నారండి. ఎంతమంది సేవ చేస్తే ఇలా సేవ అవుద్ది. ఇక్కడ వేరేగా కౌంటర్ పెట్టి రైస్ కౌంటరు. వీళ్ళు మజ్జిగ సేవకులు. ఇక్కడ కూడా సాంబారు, రైస్. భోజనాలు మాత్రం అద్భుతం అండి. దేవుడి భోజనాలు కార్తీక మాసంలో తినడం అంటే మామూలు అదృష్టం కాదు. ఏంటో పది మంది తింటే ప్రసాదం, పది మంది కలిస్తే పుణ్యక్షేత్రం అన్నట్టు చాలా అంటే చాలా బాగుండమే కాదు. ఇలాంటి అస్పేర్ ఇటువైపు ఇలాంటి అట్మాస్ఫియర్లోకి వస్తే మనసు పవిత్రమైన ఆలోచనతో నిండడమే కాకుండా చాలా ఆనందంగా ఉంటుంది మనసుకి. ఇది ఎంత పెద్ద బేసినో చూడవచ్చు. అయిపోయింది రైస్. ఇది ఇప్పటికి దీని నెంబర్ ఎంతో మనకు తెలియదు కానీ ఇది బహుశా పాతి కేజీలు పట్టేస్తుందేమో. ఇంకా లైన్ వస్తూనే ఉంది.